Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ నిండా మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. చాలా మంది నాకైతే ఫోన్ చేస్తున్నారు, తక్కువ బడ్జెట్లో ఏదైనా వెహికల్, మంచి వెహికల్ ఉంటే పెట్టమని. అందుకోసం వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు model Ford EcoSport titanium variant vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. వెహికల్ జెన్యున్ వెహికల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఏడు వేలు తిరిగింది, ఎయిటీ సెవెన్ థౌసండ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఆల్ గ్లాసెస్ మొత్తం ఒరిజినల్ అయితే ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. నేను ఆల్రెడీ ప్రైస్ అనేది వాళ్ళతో మాట్లాడి తక్కువగా అయితే చెప్తున్నాను. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు, ఈ- ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు అనేది కూడా చెప్తాను మీకు. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి, ఒకసారి చూడవచ్చు మీరు. ఈ టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ చూడవచ్చండి మీరు. ఇది వచ్చేసి అప్రాన్స్ అండి. రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను ప్లస్ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి బండికి. సో చూడొచ్చు, ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. చూడొచ్చండి, టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ మీకు ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్ బండి అండి. ఒకసారి చూపిస్తాను మీకు. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూపిస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. బాన్లెట్ బాన్లెట్ యొక్క సీల్ కూడా చూపిస్తానండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. Ford company logos, Ford company markings అనేటివి కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. టైర్ కండిషన్ చూడొచ్చండి. టైర్ కండిషన్ చూసుకుంటే ఒక ఫార్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉంది. టైటానియం వేరియంట్ కాబట్టి ఐదుటికి ఐదు టైర్లు కూడా అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. చూసి ఇక్కడ రైట్ సైడ్ మీద డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి, ఈ వీడియో చూపిస్తున్నాను. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి ఈ వెహికల్కి.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎయిటీ సెవెన్ థౌసండ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. చూడొచ్చండి మీరు, ఎయిటీ సెవెన్ థౌసండ్ అయితే తిరిగింది. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఇది company fitted music system, Bluetooth connecting system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి చూడొచ్చు మీరు. వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. గేర్ లాక్ కూడా అయితే గేర్ లాక్ అయితే కూడా అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి బండి ఇది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. ఇంటీరియర్ పరంగా కూడా వెహికల్ చాలా బాగుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు అండి బండి ఇది. Ford Ecosprot taitanium variant అండి. డిక్కీ స్పేస్ అనేది బాగా చాలా బాగుంటుంది ఈకో స్పోర్ట్ వెహికల్స్కి. చూడొచ్చు మీరు, డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. అది చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ చూసుకుంటే stepney tyre eighty to ninety percent stepney tyre అయితే ఉందండి. ఇక్కడైతే చిన్న ఫెండర్ మీద అయితే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి.
दोनों चाबी है ना ఫ్రెండ్స్? మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. రెండు వేల పద్నాలుగు model Ford EcoSport titanium variant vehicle చాలా అంటే చాలా బాగుంది. మొత్తం గ్లాసులు మొత్తం ఒరిజినల్ అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి.
నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే వెహికల్ చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Vehicle hundred percent original vehicle, first owner. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఏడు వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఎనభై ఏడు వేలు, ఎయిటీ సెవెన్ థౌసండ్ అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే మూడు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, మూడు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నాను. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. వాళ్ళతో మాట్లాడే నేను, వాళ్ళు దాని ఫైనల్ ప్రైస్ కూడా నాకు చెప్పినారు. నేను- మీరు ఫోన్ చేసినారంటే దాని ఫైనల్ ప్రైస్ అయితే కూడా చెప్తాను. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దాని ఫైనల్ ప్రైస్ కూడా ఉంది. ఫైనల్ ప్రైస్ కూడా చెప్తాను. కొద్దిగా మటుకే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువ అయితే బార్గెనింగ్ లేదు. మూడు లక్షల నలభై వేలలో కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.